మంత్రి, మాజీ మంత్రి అని అంటారు, కానీ ఆయన నాకంటే పెద్ద పోస్ట్లో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సభ్యుడు ఆయన. అది అనడంలో ఎవరో ఒకరు ఇద్దరు అన్నారు అంతే. ఆయన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అనే పిలుస్తా అన్నారు, కానీ దానికంటే పెద్ద పోస్ట్లో ఉన్నాడు. కానీ ఆయన విజృంభించడం లేదు అంతే. Congress party national working committee working దాంట్లో కాంగ్రెస్ పార్టీలో ప్రధానమైన కమిటీ అదే సిడబ్ల్యూసి, దాంట్లో మెంబర్ ఆయన. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయనే మెంబర్. కాబట్టి ఆయన అదేవిధంగా వేదికలు అలంకరించిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మన ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మీడియా మిత్రులు, సోదరులు, సోదరీమణులు అందరికీ నమస్కారాలు. లక్ష్మణ్ సార్ గారు చనిపోయిన వాళ్ళ సంవత్సరం అయిందంటే నిజంగా తొందర ఎంతో తొందరగా సంవత్సరం గడిచిపోయిందేమో అనిపిస్తుంది. నాకు లక్ష్మణ్ సార్కి అనుబంధం ఏమంటే, ఎలక్షన్లు వచ్చినప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు, ఒకసారి ఎంపీపీ ఎలక్షన్లప్పుడు దాదాపు ఇరవై రోజులు ఇరవై రోజులు నేను ఇంట్లోనే ఉన్నాను, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. మరి అక్కడే ఉండి ఆడే భోంచేసి అక్కడి నుంచి మొత్తం పల్లెలంతా కూడా ఇక్కడ ప్రచారం చేసేవారు. లక్ష్మణ్ సార్లింగ్ గొప్పతనం ఏమంటే, ఆయన ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయ సంఘ నాయకుడు అనే దానికంటే కూడా అందరికీ కమ్యూనిస్టు నాయకుడుగానే ఎక్కువ మందికి పరిచయం. అందరితో కూడా కలుపుగోలుగా ఉండి అందరితో కూడా ఒక మంచి పేరు తెచ్చుకోవడము, అన్ని పార్టీల్లో కూడా ఒక గౌరవాన్ని సాధించుకోవడం అనేది అదేదో కొద్ది మందికే జరుగుతుంది. మరి లక్ష్మణ్ సార్ ఆ రకంగా అందరి యొక్క మన్ననలు పొందాడు. ఇక్కడ మన కళ్యాణదుర్గం ప్రాంతంలోనే కాకుండా మన ఆనుకొని ఉండే కర్ణాటక ప్రాంతంలో చెల్లికెర, పావగడ, తర్వాత చిత్రదుర్గ ఈ ప్రాంతాల్లో కూడా మన కామ్రేడ్స్ అందరితో కూడా సజీవ సంబంధాలు కలిగిన వాడు. ఆ రకంగా కూడా అక్కడ కూడా అందరు కూడా ప్రీతిపాత్రులయ్యారు. అలాంటి వాళ్ళని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. నేను అల్టిమేట్గా నేను ఒకటి మాత్రం ఇంతకుముందు రఘువీరారెడ్డి గారు చెప్పారు కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను. అదేమంటే, ఓకే, రాజకీయంగా వేరు వేరు అభిప్రాయాలు, వేరు వేరు భేదాభిప్రాయాలు ఉండొచ్చు, అది వేరే విషయం. ఉండాలి కూడా. వేరు వేరు పార్టీలు అన్నప్పుడు వేరు వేరు విధానాలు కూడా ఉంటాయి. కానీ గర్వంగా చెప్పుకోగలం, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు భారతదేశంలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి భారత జాతీయ కాంగ్రెస్, రెండు భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఈ రెండు పార్టీలకే. అందుకోసమే నేను పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో నలభై ఏడులో స్వాతంత్రం రాకముందు నావికా తిరుగుబాటు జరిగింది. నావికా తిరుగుబాటు అంటే మామూలు తిరుగుబాటు కాదు, ఆయుధాలతో తిరుగుబాటు చేశారు వాళ్ళు. తిరుగుబాటు చేసిన తర్వాత వాళ్ళ ఓడల పైన మూడు జెండాలు ఎగిరేశారు. ఒకటి కాంగ్రెస్ జెండా, రెండు కమ్యూనిస్ట్ జెండా, మూడు ముస్లిం లీగ్ జెండా. ఆ మూడు జెండాలు ఎగిరేశారు. కాబట్టి అంటే స్వాతంత్ర పోరాటంలో పాల్గొని జైలుకు పోయి ఆస్తులు పోగొట్టుకొని కష్ట నష్టాల పాలై ప్రాణాలకు తెగించి పోరాడారు. ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఇవాళ ఏం జరుగుతోంది దేశంలో అంటే, ఏనాడు కూడా స్వాతంత్ర పోరాటంతో సంబంధం లేని వాళ్ళు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడని వాళ్ళు. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. అదే పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది. వాళ్ళ పోరాటంలో పాల్గొనాలే, జైలుకు పోలే, ఎలాంటి బాధలు కష్టాలు అనుభవించలే. కానీ వాళ్ళు ఇవాళ దేశానికి డిక్టేట్ చేస్తా ఉన్నారు. ఎవరి దేశ భక్తులు, ఎవరు దేశభక్తులు కాదు వారు ఇవాళ సర్టిఫై చేస్తా ఉన్నారు. చివరికి వాళ్ళు ఇవాళ ఏ స్థాయికి పోయారంటే ఒక పెద్ద ప్రమాదం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగిన భారతదేశం నంబర్ వన్, ప్రపంచంలోనే జనాభాలో నంబర్ వన్. తర్వాత ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు ఇన్ని ఎక్కడా లేవు, ఓన్లీ ఇండియాలో ఉన్నాయి. నేను ఇటీవలనే వియత్నాం అనే ఒక దేశానికి పోయి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ ఏమున్నాయా కులాలు ఏమంటే కులాలు లేవు, మతాలు పెద్దగా లేవు. ఉన్నాయి మతాలు, కానీ జాతులు ఉన్నాయి. అక్కడ యాభై జాతులు, యాభై పైగా జాతులు ఉన్నాయన్నారు. కానీ ఒకే ఒక్క జాతి ఎనభై నాలుగు శాతం మంది ఉన్నారు. అంతకుముందు నేను ఒకసారి చైనాకు పోయినా, చైనాలో విచారించాను. ఆడ చైనా కూడా దాదాపు నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశం. కానీ ఒకే ఒక్క జాతి హూ అనే జాతి తొంభై శాతం మంది ఉన్నారు. కానీ ఒక్క భారతదేశంలోనే వేల సంఖ్యలో కులాలు, వివిధ మతాలు, అనేక భాషలు మాట్లాడేవాళ్ళు, మనం అందరం కూడా నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిసిమెలిసి ఒక దేశంగా ఉన్నామంటే దానికి గర్వంగా చెప్పగలను, మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన లౌకిక రాజ్యాంగం వల్లనే మనం అందరం కూడా కలిసిమెలిసి ఉన్నాం. కానీ ఇవాళ ఏమంటా ఉన్నారు వాళ్ళు? లౌకిక వాదాన్ని ప్రియాంబుల్ నుంచి, రాజ్యాంగం నుంచి తొలగించండి.
సోషలిజం అనే పదం అవసరం లేదు, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చాయి కాబట్టి వాటిని తొలగించండి అని చెప్తా ఉన్నాం. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ గతంలో ఏనాడు లేనంతగా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో భారతదేశం ఉంది. కాబట్టి ఇవాళ అందరం కూడా కలిసి రావాలి. ఓకే, కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఒకప్పుడు కొట్లాడుకున్న మాట వాస్తవమే, కానీ వాళ్ళ అందరంగా కలవాలి. కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ, ఇతర లౌకిక పార్టీలు, అన్ని పార్టీలు కూడా ఇవాళ ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, లౌకికవాదాన్ని నిలబెట్టడం కోసం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం మనం అందరం కూడా కలవాలి. ఆ రకంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మిగతా విషయాలు ఎన్నైనా భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఇవాళ అసలుకే మోసం వస్తా ఉంది. మన పూర్వీకులు అమరులు ఏ త్యాగాలైతే చేసి వారు ఈ దేశానికి స్వాతంత్రం సాధించారు, ఏ విలువల కోసమైతే వారు కట్టుబడి ఉన్నారు, ఆ విలువలని వాళ్ళ కాలరాయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలి. మరి ఇవాళ లక్ష్మణ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా అలాంటి లౌకిక భావాలు కలిగిన వాళ్ళందరూ కూడా ఒక వేదికపైకి రావడం, మరి ఆయన ఒక ఉపాధ్యాయుడై ఉండి కూడా ఆ తర్వాత రోజుల్లో ప్రజల కోసం కూడా పాటుపడినందువల్లనే మనం అందరం ఇంతమంది కలిసాం. నేను ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, ఇవాళ టౌన్స్లో అయితే మరీ కష్టము. ఆ చనిపోయినప్పుడు ఆ చనిపోయినారని అనడమే తప్ప తర్వాత వాళ్ళని అనుకునేవాడు కూడా ఉండరు. వాళ్ళు ఎన్నో ఆస్తులు సంపాదించవచ్చు, పెద్ద పెద్ద పదవులు కూడా పొందొచ్చు, కానీ ప్రజల గుండెల్లో, ప్రజల మనసుల్లో ఎవరైతే నిలిచిపోతారో వాళ్ళని తర్వాత రోజుల్లో కూడా, వారు చనిపోయిన తర్వాత కూడా వారిని గుర్తు పెట్టుకుంటారు. అందుకు లక్ష్మణ గారు లాంటిది ఈ ప్రాంతంలో ఎంతో మంది కమ్యూనిస్ట్ నాయకులు కూడా గుర్తు చేసుకోవాలి. పిఎస్ శర్మ గారు, ఆయన కూడా ఈ ఊరే. బంగి ఎరుస్వామి గారు, బంగి రామప్ప గారు, జంబుగుంపల్లి వెంగన్న గారు, బసాపురం నాగిరెడ్డి గారు, ఎంతో మంది ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం శివాయ సాగు భూములు, బంజరు భూములు పేదవాళ్ళకు దక్కాలని పోరాటం చేశారు. వేల ఎకరాల భూములు పేదవాళ్లకు పంపిణీ చేశారు. పేదవాళ్ల కోసం నిలబడిన పార్టీ ఎర్రజెండా పార్టీ. అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో అనేక మంది స్వాతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్న నాయకులు ఉన్నారు. వారందరినీ కూడా స్మరించుకుంటూ రాబోయే రోజుల్లో ఈ దేశ స్వాతంత్రాన్ని నిలబెట్టడం కోసం, దేశాన్ని కాపాడుకోవడం కోసం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలి. ఇవాళ నేను మాత్రం ఎక్కడైనా గట్టిగా చెప్పగలను, ఒక్క కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ పార్టీ లాంటి సెక్యులర్ పార్టీలు కూడా ఇవాళ గట్టిగా నిలబడితే తప్ప దేశాన్ని కాపాడుకోలేము.
కాబట్టి వాళ్ళు అనేక రాష్ట్రాల్లో ఉన్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ పార్టీ, తమిళనాడులో డిఎంకే పార్టీ, అనేక పార్టీలు, Aam Aadmi party, Congress party, C P I, C P M, ఈ ఇండియా కూటమి పార్టీలన్నీ కూడా కలిశాయి. ఇవాళ అందరూ కూడా కలిసికట్టుగా ఈ బీజేపీ నుండి దేశాన్ని కాపాడడానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ముందుకు సాగాలి. తర్వాత కుందుర్పి ప్రాంతం గురించి ఒకటి మాత్రం చెప్పాలనుకున్నా. నిజంగా నేను కూడా అప్పుడు మండల దాదాపు ఇరవై రోజులు ఈ ఊర్లో, ఇరవై రోజులు సెట్టూరులో ఉన్నాను. ఈ పల్లెల్లో ఏ రోడ్డు సరిగా ఉండేది కాదు, ఒక్క రోడ్డు కూడా. నేను మరి మేము కాలేజీ రోజుల్లో అతని నేను వేరే వేరే కానీ కానీ కళ్యాణదుర్గంలో మడకశిర నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఏదైనా జరిగిందంటే అది నంబర్ వన్. ఆ పేరు మాత్రం రఘువీరారెడ్డిదే. అది ఓకే, వేరు వేరు పార్టీలు ఉంటాయి, వేరు వేరు అదంతా ఉండొచ్చు. కానీ నేను కళ్ళు మూసుకొని చెప్తా అది గేజ్ చేసింది. నేను ఇంకోటి చెప్తా, ఇటీవల ఒకసారి మొన్న రఘువీరారెడ్డితో కూడా చెప్పా. కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గం ఉంది, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా చేశాడు. కానీ ఏమైనా పేపర్లు ఉంటే రాసుకోవద్దండి ఇది ఒక్క మాట. ఏమంటే ఆ డోన్ నియోజకవర్గానికి దీర్ఘకాలము విజయభాస్కర్ రెడ్డి కుటుంబము, కేఈ కృష్ణమూర్తి కుటుంబము వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళు డెబ్బై ఏళ్ల కాలంలో వాళ్ళు ఎంతైతే అభివృద్ధి చేశారో, నాలుగేళ్ల కాలంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆ నియోజకవర్గాన్ని అంత అభివృద్ధి చేశారు. నేను డోన్ మీటింగ్ పోయినప్పుడు నేను చెప్పా, అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, ఎవరు రాజేంద్రనాథ్ రెడ్డి అయినా కూడా నేను పబ్లిక్ మీటింగ్లో చెప్పా, రాజేంద్రనాథ్ రెడ్డి అభివృద్ధి చేశాడు, అయినా ఎలక్షన్లో ఓడిపోయినాడు. కాబట్టి ఏమంటే అభివృద్ధి జరగాలి, వెనుకబడిన ప్రాంతాల్లో అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా నీటి వనరుల సౌకర్యాలు రావాలి. ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టుల కొరకు ఖచ్చితంగా ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవాలి, చాలా ఒత్తిడి తేవాలి. చంద్రబాబు నాయుడు మన తెలుగుదేశం మిత్రుడాటిగా ఉన్నాడు కానీ పొద్దునే మీ ఎమ్మెల్యే కూడా ఫోన్ చేశా, ఆయన మీటింగ్ ఉన్నందువల్ల రాలే. నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కూడా చెప్పా, చంద్రబాబు నాయుడు ఎట్లంటే, చంద్రబాబు నాయుడు తెలివైన వాడు ధాన్యం కాదన్న కానీ కానీ నేనేమంటానంటే నువ్వు ఇప్పుడు ఇరిగేషన్ పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయి, నువ్వు అది పూర్తి చేయవు. పోయినసారి ఐదేళ్ళు ఏమన్నావు, అమరావతి పోలవరం, అమరావతి పోలవరం అన్నావు. ఎక్కడైనా పోనీ చివరికి పోలవరం సోమవారం అన్నాడు, గుర్తుందా మీకు? ప్రతి సోమవారం పోలవరము, పోలవరం సోమవారం అన్నాడు. ఇప్పుడు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ పోలవరం అనడం ఇప్పుడు ఇప్పుడేమంటున్నాడు, గోదావరి బనకచర్ల అంటున్నాడు. గోదావరి బనకచర్ల నువ్వు పెండింగ్ ప్రాజెక్టు పూర్తి అయ్యి, హంద్రీ నివాజ్ చేయి, గాలేరు నగరి చేయి, వెలుగొండ ప్రాజెక్ట్ టన్నల్ పూర్తి అయ్యి, నువ్వు ఈ ప్రాజెక్టులు ఎప్పుడు ఈ ప్రాజెక్టు మొదలైంది? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అనౌన్స్ చేశారు ఆ ప్రాజెక్టు. అవి చేయలేవు. నలభై ఏళ్ళైనా ఆ ప్రాజెక్టు పూర్తి కాలే. ఎనభై తొమ్మిది ఎక్కడా, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడా? అంటే ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా హంద్రీ నీవా కింద నీవు కాలువ తవ్వలే. మెయిన్ కాలువ తవ్వావు, కాలువలు లేవు. గాలేరు నగరి కింద రిజర్వాయర్లు కట్టావు, కాలువలు తవ్వలే. వెలుగొండ ప్రాజెక్ట్ కింద కనీసం టన్నెలే పూర్తి కాలే. అంటే ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ప్రాజెక్టు పూర్తి చేయలే. నువ్వు మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ ఎత్తుకుంటావు, దానికి ఎంత ఖర్చు అవుతుందంటే ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎనభై రెండు వేల కోట్లు అది అది పూర్తయ్యేలోపు రెండు లక్షల కోట్లు అవుతుంది. రెండు లక్షల కోట్లు. మరి ఇక మనం ఏం కావాలి? కాబట్టి చెప్తా ఉన్నాం, ప్రతి ఎకరానికి సాగునీరు, ప్రతి గ్రామానికి తాగునీరు ఇవ్వాలి. పెండింగ్ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలి. రైతులకు ఉన్న సమస్యలు ఎవ్వరికీ లేవు, అది మాత్రం గ్యారంటీ చెప్తా. ఏ వర్గం కూడా ఇన్ని బాధల్లో లేదు, ఇన్ని ఇబ్బందుల్లో లేదు. మా నిన్న మా తమ్ముడు వచ్చింటే ఏమేం పంట పెట్టావురా వాడు చెప్పాడు, పొగాకు పెట్టాము, తర్వాత మన శనగలు, టమాటాలు పెట్టేవాళ్ళు. వాడు పెట్టిన పంటల్లో ఒక పంటకు మాత్రమే రేట్లు వచ్చినాయి, మిగతా పంటలు దేనికి రేట్లు రావు. అమ్మ అమ్మడానికి కూడా లేనంత ఆ పొగాకు పండించిన వాళ్ళైతే అమ్మడానికి కూడా లేదు. కాబట్టి ఏమంటే రైతుకు మాత్రం గవర్నమెంట్లు వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి, కొత్త కొత్త వాళ్ళ పైకి వస్తా ఉన్నారు తప్ప రైతుల తలరాతలు మారడం లేదు. రైతుల తలరాతలు మారాలంటే మాత్రం ప్రభుత్వ విధానాల్లో మార్పు రావాలి. ఆ రకంగా కూడా మనం అందరం కూడా ప్రాజెక్టుల కోసం రైతు సమస్యలపైన కూడా కదిలి ముందుకు సాగాలి. మనం పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా వారి సమస్యల పరిష్కారానికి కూడా ముందుకు రావాలని కోరుతూ, మరి ఇవాళ లక్ష్మణ్ సార్ యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా మీరు ఇంత బాగా ఏర్పాటు చేసి ఇంతమంది ఇక్కడ అందరు కూడా అయినారంటే నిజంగా చాలా సంతోషము. వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అరుణ ఎటుపోయింది డాక్టర్ రాధాకృష్ణ, అందరూ కూడా వారి కుటుంబ సభ్యుల్ని, అదేవిధంగా ఇక్కడ కుందుర్పి మండల పార్టీని, తాలూకా పార్టీని కూడా అభినందిస్తూ మరొక మారు వారి మృతికి జోహార్లు అర్పిస్తూ నా రాష్ట్ర పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.